నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే స్వీట్ రెసిపీ, సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. amma Cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ రెసిపీ చేయడం కోసం ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, సూజీ రవ్వ అంటారు. ఆ రవ్వని ఒక చిన్న గ్లాస్ తీసుకోవాలి. ఈ రవ్వనంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే చూడండి, రవ్వ అయితే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఈ కప్పుతో రెండు కప్పులు పాలు వేసుకుని ఈ రవ్వనంతా బాగా ఉడికించుకోవాలి. ఉండలు కట్టకుండా మంచిగా చేసుకోవాలి. ఈ రవ్వ పాలు బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా మిక్స్ చేసుకుంటూనే కుక్ చేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ అంతా దగ్గర పడే వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ రవ్వ అంతా ఈ కడాయికి సెపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, రవ్వ అయితే బాగా కుక్ అయింది. చూడండి, కడాయికి సెపరేట్ అయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ రవ్వనంతా వేరే ప్లేట్లకు తీసుకోవాలి. ఇప్పుడైతే రెండు స్పూన్లు నెయ్యి వరకు వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుతాం కదా, అలా బాగా పిసుకుతూ మిక్స్ చేసుకోవాలి.
ఈ పిండినంతా ఇలా కలుపుతూ బాగా మిక్స్ చేయాలన్నమాట. కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది కదా అక్కడక్కడ, అలా ఆ ఉండలు కూడా మంచిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. చూడండి, ఈ పిండినైతే ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బౌల్స్లా చేసుకోవాలి. మనం బాదుషా ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. మనం కావలసిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే రెండు రకాలుగా చేస్తున్నాను. ఒకటైతే బాదుషా టైపు, ఇంకొకటి ఇలా పొడవుగా కొంచెం సిలిండరీ టైప్లో చేసుకోవాలన్నమాట. ఇవన్నీ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇవన్నీ అయితే చేయడం అయిపోయింది. ఇలా అన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే షుగర్ పాకం పట్టుకోవాలి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు షుగర్ వేసాను. రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఈ షుగర్నంతా పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. బాగా ముదిరి పాకం అక్కర్లేదు, లేత పాకం చిన్న జిగిరి వస్తే సరిపోతుంది. చూడండి, చేతులకి ఇలా పాకం చిన్నగా అంటుకుంటే సరిపోతుంది అనమాట. మనం gulab jam పాకం వస్తుంది కదా, అలాగైతే సరిపోతుంది. ఇప్పుడైతే కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ షుగర్ పాకం పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ని పెట్టుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉప్మా రవ్వతో చేసాం కదా, విడిపోతాయి అనుకోకండి, చాలా బాగా వస్తాయి. విడిపోవస్సలు, చాలా నీట్గా వస్తాయి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. చూడడానికి గులాబ్ జాముల్లా ఫ్రై అవుతాయి అన్నమాట. టేస్ట్ కూడా గులాబ్ జాములాగే ఉంటాయి. చూడండి, చాలా బాగా ఫ్రై అవ్వాయి. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లో తీసుకుని మిగతాయి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి.
మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో చిన్న గ్లాసు ఉప్మా రవ్వ ఉంటే చాలు, ఇలా స్వీట్ రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. గులాబ్ జాములు ఎలా ఉంటాయో అదే టేస్ట్ ఉన్నాయి, టేస్ట్ సూపర్ ఉన్నాయి. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా వేరే బౌల్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఫ్రై చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇవన్నీ షుగర్ పాకంలో వేసేసుకోవాలి. షుగర్ పాకం అయితే రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్నవన్నీ షుగర్ పాకంలో వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఈ షుగర్ పాకంలో ఉంచేసుకోవాలి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఈ షుగర్ సిరప్ అంతా వీటికి పట్టేస్తుంది అనమాట. లోపలికంతా షుగర్ సిరప్ వెళ్ళింది. చాలా బాగుంటాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది ఈ స్వీట్ రెసిపీ అయితే. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అలాగే మా రెసిపీ మీకు నచ్చినట్లయితే amma Cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.